యేసు ప్రభు వారు తన యొక్క శిష్యుల్ని ఈ లోకంలోనికి దేవుని యొక్క రాజ సువార్త ప్రకటించడానికి పంపించినప్పుడు వారికి కొన్ని హెచ్చరికలు తెలియజేస్తాడు. ఇదిగో మిమ్మల్ని తోడేళ్ల మధ్యకు పంపిస్తున్నాను, పాము వలె యుక్తిగా ఉండుడి, పావురం వలె నిష్కపటులుగా ఉండుడి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో నుంచి మనం పాముని పావురం గురించి మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే పాము మీదకి ఎవరన్నా దాడి చేయడానికి వచ్చినప్పుడు అది యుక్తిగా తప్పించుకొని వెళ్ళిపోతుంది. అదే రీతిలా మనం కూడా దేవుని యొక్క సువార్త ప్రకటించినప్పుడు, దేవుని యొక్క పని చేస్తున్నప్పుడు ఆటంకపరిచేవారు కానీ అడ్డుపడేవారు కానీ అనేక మంది లేకపోలేరు. అటువంటి వారికి మనం విముఖుడై యుక్తిగా తప్పించుకోవాలి, కానీ వారితో వ్యర్థమైన డిబేట్లు చేసి మనం ఇబ్బంది పడకూడదు. అంతేగాని మన సహాయం నిమిత్తం ఎవరైనా మన చేతులు చాపి అర్జించినప్పుడు వారి సహాయం మనం చేయగలిగినంత చేయాలి, లేదా మాట సహాయమైనా చేయాలి. రెండోదిగా పావురం గురించి మనం ధ్యానించినట్లయితే పావురము దాని మీద పడిన మట్టిని మలినాన్ని పరిశుద్ధపరచుకుంటుంది, శుభ్రపరచుకుంటుంది. దానికి కలగబోయే ఆపదను నలభై కిలోమీటర్ల దూరం నుంచే అది గమనించగలదు. దాని గమ్యస్థానం ఏదైనా పెట్టుకుందంటే ఏకాగ్రతతో అదే మార్గంలో ప్రయాణించగలదు. అదే పావురము జీవితంలో ఒకదానితోనే జతకట్టి తన జీవితాంతము ఆ ఒక్కళ్ళతోనే ఉంటుంది. అదే రీతిలా మనము కూడా మన మీద పడిన బురదను అపవిత్రతను కడుక్కొని జీవము గల దేవుని ఎదుట పరిశుద్ధంగా ఉండాలి. మన ఏకాగ్రత కూడా జీవము గల దేవుని వైపు పెట్టి మన గురి గమ్యము దేవుని యందు లక్ష్యం పెట్టుకొని మనం పరిగెత్తాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా జీవము గల దేవుడే మన ప్రభు అని, ఆయనే మన రాజు అని మనం ధ్యానించి గ్రహించి ఆయన వైపే మనము పరిగెత్తే వారిగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. నేటి దినాన మనం అందరము దేవునికి ఇష్టమైన పావురం వలె తీర్చబడాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.